సునంద ఆదిత్యతో ఇలా అంటూ ఉంటుంది. ఆదిత్య, ఈ క్షణమే మీరిద్దరూ విడిపోండి. మీరిద్దరూ కలిసి ఉండడానికి వీల్లేదు. మీరు అగ్రిమెంట్ మ్యారేజ్ అంటే నాకు ఎప్పుడో విడిపోమని చెప్దును. మీరిద్దరూ కలిసి ఉండడానికి వీల్లేదు. ఈ క్షణమే మీరిద్దరూ విడిపోండి అని చెప్పి అంటుంది. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అత్తయ్య గారు, ప్లీజ్ అత్తయ్య గారు, మీ కాళ్ళు పట్టుకుంటాను అత్తయ్య గారు, మీరు దయచేసి అలా అనకండి. నేను నా భర్తని మార్చుకుంటాను అత్తయ్య గారు, ఎలాగైనా సరే మార్చుకుంటానని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఆదిత్య అయితే లేదు ఆనంది, మనిద్దరం విడిపోవలసిందే అని చెప్పి అంటాడు. అది వినగానే ఆనంది అయితే షాక్ అయ్యి మీరు నన్ను పంపించేయకండి అత్తయ్య గారు, ప్లీజ్ అత్తయ్య గారు అంటూ బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య మాత్రం లేదు, నేను అమ్మ చెప్పినట్లుగానే నడుచుకుంటాను, నువ్వు ఎప్పటికీ నా భార్యవు కాలేవు ఆనంది అని చెప్పి ఆదిత్య అంటాడు. అది వినగానే ఆనంది ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక ఈ మాట వినగానే అక్కడ ఉన్న శశికాంత్, చైతన్య కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇదంతా చూసి జీవన చాలా సంతోషిస్తుంది. ఇక ఆనంది మాత్రం ప్లీజ్ ఆదిత్య గారు ఆ మాట అనకండి, ఎలాగైనా సరే నేను మీ భార్యగా కాకపోయినా సరే ఇక్కడే ఉంటానని చెప్పి అంటుంది. అది వినగానే ఆదిత్య అయితే లేదు, నువ్వు ఈ క్షణమే మీ ఇంటికి వెళ్ళిపో, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు అని చెప్పి అంటాడు. అది వినగానే ఆనంది అయితే ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ వాళ్ళని బ్రతిమలాడుతూ ఉంటుంది. అయినా సరే సునంద ఏమాత్రం కరగకున్నా తను అలాగే ఆదిత్య వాళ్ళిద్దరూ కూడా చాలా కోపంతో ఆనందిని అక్కడి నుండి వెళ్ళిపోమంటారు. అది చూసి అది ఆనంది అయితే చాలా బాధపడుతుంది. ఇక చైతన్య, శశికాంత్ అయితే ఏం చేయలేక మౌనంగా ఉండిపోతారు. If you like this video please like, share and subscribe friends.